హాయ్ అండి, welcome back to our channel. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో యాక్చువల్గా మనం యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా నాన్ స్టిక్ ప్యాన్స్ వద్దు వద్దు అని చెప్పి చాలా అంటూనే ఉంటున్నారు కదండి. అది నిజమేనండి. అది మన కంటికి కనిపించదు. మనం దోశలు ఇవి వేసేటప్పుడు చాలా చిన్న చిన్న పార్టికల్స్ అనేవి దోశకు అంటుకోవడం, రావడం, స్టమక్లో వెళ్ళడం ఇలా జరుగుతుందండి. సో ఇలా అందరూ ఫాలో అవుతున్నారు చెప్పి నేను కూడా ఇలా ఒక ఐరన్ ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఈ ఐరన్ ప్యాన్ని మనం ప్రాపర్గా సీజనింగ్ చేసాము అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా దోశలు వేసుకోవచ్చండి. ఫస్ట్ మనం సాల్ట్తో బాగా వాష్ చేసుకోవాలండి. తర్వాత ఏదో ఒక లిక్విడ్ అప్లై చేసి వాష్ చేసేయాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసి 24 అవర్స్ ప్రక్కన పెట్టేసేయాలండి. బాగా డ్రై అవ్వనివ్వాలి. ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ అప్లై చేసుకోవచ్చండి. కోకోనట్ ఆయిల్ అయినా పర్వాలేదు, లేదా కుకింగ్ ఆయిల్ అయినా పర్వాలేదండి. ఇదిగోండి, ఇలా 24 అవర్స్ తర్వాత తీసుకొచ్చి ఏదో ఒక లిక్విడ్ అండి, మీరు ఏదైతే డిష్ వాష్ యూజ్ చేస్తారో అది వేసుకొని వాష్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా జిడ్డంతా పోవాలండి. అలా పోయే విధంగా వాష్ చేసుకోవాలి. ఇగో చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇందులో దోశలు వేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. ఇంకా ఐరన్ అనేది స్టమక్లోకి ఏం వెళ్ళదండి. చూడండి, మొత్తం మట్టి అంతా వదిలేసిందండి, గ్రీజ్ అంతా. ఈ ఐరన్ ప్యాన్స్ ఎప్పుడైనా సరే అండి తడి ఉండకూడదండి, లేదంటే పింపుల్ పట్టేస్తుంది. వాష్ చేసుకున్న తర్వాత తడి మొత్తం తుడిచేసి పెట్టుకోవాలండి కబోర్డ్స్లో. ఇప్పుడు దీనిపైన ఆనియన్ని కట్ చేసుకుని ఇలా ఆయిల్ వేసి మొత్తం ఇలా బాగా రబ్ చేయాలండి. మొత్తం పొగలు రావాలి పైకి. అలా ఇలా రబ్ చేస్తూ ఉన్నామంటే ఏ డస్ట్ పార్టికల్స్ చిన్న చిన్న ఉన్నా సరే మొత్తం ఊడొచ్చేస్తాయండి. ఐరన్ ప్యాన్ మీద దోశలండి అలా వాడుతూ వాడుతూ ఉంటే ఇంకా నాన్ స్టిక్ అయినా సరిపోదండి. అంత మంచిగా అంత పల్చగా క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఫస్ట్ టైం ఇంకా ఇలా వాష్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఆనియన్స్ పీస్ పీస్ కట్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇగోండి, ఇలా రోస్ట్ చేసిన ఆనియన్స్ని యూజ్ చేయొద్దండి, ప్రక్కన పడేసేయాలి. ఇగోండి, ఇలా ప్రక్కన వేసుకోవాలండి. బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలండి. అండ్ ఈ ఐరన్ ప్యాన్ వల్ల గ్యాస్ కూడా సేవ్ అవుతుందండి. ఒక్కసారి హీట్ అయిందంటే అంత తొందరగా కూల్ అవ్వదండి ఇది. సో దోశలన్నీ వేసేయచ్చు కావాల్సినంత టిఫిన్. ఇగోండి, తర్వాత ఇలా ఆయిల్ వేసుకొని ఆనియన్తో మొత్తం ఇలా రబ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైమే కొంచెం కష్టంగా ఉంటుంది అంతేనండి. ఇలా రబ్ చేసిన తర్వాత ఒక దోశ వేసుకోవాలండి. ఈ దోశని మనం తినొద్దండి. చూడండి, ఫస్ట్ దోశ ఇది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సీజనింగ్ చేసేది మనం పర్ఫెక్ట్గా చేస్తే అండి ఏ ఇబ్బంది లేకుండా ఐరన్ ప్యాన్ మీద దోశలు ఈజీగా వేసుకోవచ్చండి. ఇక చూడండి, పలుచగానే వేసానండి, తిక్కగా కూడా వేయలేదు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. బట్ ఈ దోశ అయితే మాత్రం బయట పడేసేయాలండి. ఫస్ట్ దోశ తినొద్దు. ఈ చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి ఇంకా మొత్తం ఆ దోశతో వచ్చేస్తాయి బయటికి. ఇగోండి, ఇప్పుడు దీనిపైన వాటర్ చిలకరించుకోవాలండి. ఐరన్ ప్యాన్స్ పైన వాటర్ వేస్తే నాన్ స్టిక్ ఇలా పనిచేస్తాయండి.
ఆ తర్వాత ఇదిగోండి, కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఇంకా వాటర్ చిలకరించిన తర్వాతే దోశ వేసుకోవచ్చండి. చూడండి, ఈ దోశ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, చూపిస్తాను, ఇగోండి. అంతే అండి. ఇలా ప్రాపర్గా సీజనింగ్ చేసుకుని ఇంకా ఐరన్ ప్యాన్ యూజ్ చేసి దోశలు వేసాము అని అంటే నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరిపోదండి. వీడియో అయితే యూజ్ అయిద్ది అనిపిస్తుంది. వీడియో యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. ఇంకాస్త మెంబర్స్కి యూజ్ అనిపిస్తుంది అని అనిపిస్తే కనుక షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.